నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించిన వివరాలను తెలిపేందుకు మీడియా సమావేశం నిర్వహించామని తెలిపారు. ఎలక్షన్ కమిషన్ నియమావళి ప్రకారం జూన్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మొదలవుతుందని, నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఒకటే కౌంటింగ్ కేంద్రం ఉంటుందని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక్కో బ్లాక్ ను కేటాయించామని తెలిపారు.
జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో మనకు జిల్లాకు సంబంధించి కౌంటింగ్ సెంటర్ అనేది ఒకటే లొకేషను. మనకు కనుపర్తిపాడు, నెల్లూరు మండలంలోనే కనుపర్తిపాడులో ఉన్నటువంటి ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అక్కడ ఈ ఓటు లెక్కింపుకు సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమం కూడా అక్కడే చేపట్టడం అనేది జరుగుతుంది. మీకు డీటెయిల్డ్గా ఏ ఏ కాన్స్టిట్యుయెన్సీ ఎక్కడ వచ్చేసి ఏ రూమ్లో ఓటు లెక్కింపు జరుగుతుందనేది కూడా మీకు ఇచ్చేటువంటి నోట్లో అది ఉంటుంది. అయినప్పటికీ ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ మొత్తం కూడా వచ్చేసి Priyadarshini college of engineering south block I T lab, ground floor I T ల్యాబ్లో ఉంటుంది. కందుకూరుకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కంప్యూటర్ ల్యాబ్లో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి second floor room number three zero వన్లో ఉంటుంది. కావలి నియోజకవర్గం సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor seminar hall number four zero six and assembly నియోజకవర్గం వచ్చేసి third floor class room number four zero nine. ఆత్మకూరుకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor class room four zero one and assembly నియోజకవర్గం వచ్చేసి seminar hall four zero five third ఫ్లోర్లో. కోవూరుకు సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫిజిక్స్ ల్యాబ్లో, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో డ్రాయింగ్ హాల్. నెల్లూరు సిటీకి సంబంధించి నార్త్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో కెమిస్ట్రీ ల్యాబ్లో assembly segment, north block ground floor lecture hall one zero సెవెన్లో అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక మన ఓట్ల లెక్కింపు జరుగుతుంది. నెల్లూరు రూరల్కి సంబంధించి మనకు north block lecture hall three zero six second ఫ్లోర్లో assembly segment, north block second floor lecture hall three zero నైన్లో మనకు అసెంబ్లీ నియోజకవర్గం.
ఉదయగిరికి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో lecture hall one zero four, assembly నియోజకవర్గం వచ్చేసి first floor class room two zero one. Sarvepalli వచ్చేసి సౌత్ బ్లాక్లో సెకండ్ ఫ్లోరు త్రీ not త్రీలో తిరుపతి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ ఇక్కడ లెక్కింపు చేస్తారు. అండ్ అసెంబ్లీ నియోజకవర్గంకు సంబంధించి సౌత్ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్లో సెమినార్ హాల్లో చేయడం అనేది జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి అన్ని అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి వాళ్ళ వాళ్ళ కౌంటింగ్ హాల్లోనే జరుగుతుంది. కేవలం నెల్లూరు రూరల్కు మాత్రం విడిగా ఒక పోస్టల్ బ్యాలెట్ కోసం ఒక కౌంటింగ్ హాల్ అనేది నార్త్ బ్లాక్ సెకండ్ ఫ్లోర్లోనే ఫ్యాకల్టీ రూమ్లో జరుగుతుంది. ఇది మనకు కౌంటింగ్ హాల్ ఒక డీటెయిల్స్. మనకు సెవెంటీన్ సి ప్రకారం ఏదైతే ఎన్ని ఓట్లు నమోదైన ఈవీఎంలో అని తీసుకుంటే మనకు జిల్లా వ్యాప్తంగా పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల నూట ఎనభై మూడు ఓట్లు మొత్తం ఓట్స్ టోటల్ ఓట్స్ ఈవీఎం ప్రకారం పోలై ఉంది. దీంట్లో పురుషులు తీసుకుంటే ఏడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు, స్త్రీలు తీసుకుంటే ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది, ఇతరులు డెబ్బై. మొత్తం ఇది ఈవీఎంలో పోలైనటువంటి ఓట్స్. ఈవీఎం కౌంటింగ్కు సంబంధించి మనకు కందుకూరుకు both for A C and A S ఇది చెప్తున్నాను. కందుకూరుకు పద్నాలుగు టేబుళ్ళు ఇరవై రౌండ్లు ఉంటాయి. కావలికి పద్నాలుగు టేబుళ్ళు ఇరవై మూడు రౌండ్లు ఉంటాయి. ఆత్మకూరుకు సంబంధించి పద్నాలుగు టేబుల్ ఇరవై రౌండ్లు ఉంటాయి. కోవూరు పద్నాలుగు టేబుల్ ఇరవై నాలుగు రౌండ్లు ఉంటాయి. నెల్లూరు సిటీ పద్నాలుగు టేబుల్ పద్దెనిమిది రౌండ్లు ఉంటాయి. నెల్లూరు రూరల్ పద్నాలుగు టేబుల్ ఇరవై ఒక్క రౌండ్లు ఉంటాయి. ఉదయగిరి పద్నాలుగు టేబుల్ ఇరవై నాలుగు రౌండ్లు ఉంటాయి. సర్వేపల్లి పద్నాలుగు టేబుల్ ఇరవై ఒక్క రౌండ్లు ఉంటాయి. మొత్తం కూడా పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే మీకు ఇప్పటి వరకు ఈ రోజు వరకు మనకు ఉన్నటువంటి లెక్క ప్రకారం ఎవరైతే voter on election duty and essential సర్వీసెస్లో ఉన్నటువంటి తీసుకుంటే మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే మనకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు. అదేవిధంగా ఎనభై ఐదు వయస్సు దాటిన వాళ్ళు హోమ్ ఓటింగ్లో చేసుకున్నది ఎనిమిది వందల డెబ్బై, వికలాంగులు హోమ్ ఓటింగ్లో చేసుకుంది ఏడు వందల యాభై మూడు. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఆరు. కేవలం నెల్లూరు పార్లమెంట్ తీసుకుంటే ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు. ఇది సర్వీస్ ఓటర్ కలపకుండా. ఇది నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్కు కౌంటింగ్కి వచ్చేసి మనకు పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. నాలుగు రౌండ్లో ఈ ఓటు లెక్కింపు పోస్టల్ బ్యాలెట్ మాత్రం నాలుగు రౌండ్లో విడిగా చేయడం జరుగుతుంది.
ఇతర అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్కి కందుకూరుకు రెండు టేబుల్ మూడు రౌండ్ పడుతుంది, కావలి రెండు టేబుల్ నాలుగు రౌండ్, ఆత్మకూరు రెండు టేబుల్ నాలుగు రౌండ్, కోవూరు రెండు టేబుల్ నాలుగు రౌండ్, నెల్లూరు సిటీ రెండు టేబుల్ నాలుగు రౌండ్, నెల్లూరు రూరల్ ఆరు టేబుల్ రెండు రౌండ్, ఉదయగిరి రెండు టేబుల్ నాలుగు రౌండ్, సర్వేపల్లి రెండు టేబుల్ రెండు రౌండ్. మనకు ఓటు లెక్కింపుకు సంబంధించి జిల్లాకి నలుగురు అబ్జర్వర్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించున్నారు. దీంట్లో తీసుకుంటే మనకు ఆల్రెడీ ఎలక్షన్ ప్రక్రియ జరిగేటప్పుడు చేసినటువంటి అబ్జర్వర్లు ఇద్దరితో పాటు ఇంకా ఇద్దరు అబ్జర్వర్స్ మనకు ఇక్కడ రావడం అనేది జరిగింది. ఇప్పుడు మీడియాకు సంబంధించి మీరు తీసుకుంటే మీడియాకు సంబంధించి ఆ కౌంటింగ్ సెంటర్లో వచ్చేసి ఒక మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏదైతే ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉందో ఆ ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లోనే ఫస్ట్ ఫ్లోర్లో మీడియాకు సంబంధించినటువంటి మీడియా సెంటర్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. దాదాపు డెబ్బై మీడియా అథారిటీ లెటర్స్ కూడా అందచేయడం అనేది జరిగి ఉంది. నిన్ననే దీన్ని కూడా సంతకం పెట్టి అందించడం అనేది జరిగింది. ఇక్కడ మీడియాకు సంబంధించి మీడియా ఒక మొబైల్ ఫోన్ కౌంటింగ్ సెంటర్ లోపల అలౌ చేస్తాం, కౌంటింగ్ హాల్కి అలౌ చేయము. ఇది చాలా డిఫరెన్స్ ఉంది, అర్థం చేసుకోండి. కౌంటింగ్ సెంటర్ అంటే గేట్ లోపల అలౌ చేస్తాము. మీరు మీ సెల్ ఫోన్ని మీడియా సెంటర్ ఏదైతే ఉందో అక్కడే ఉంచేసి మీరు మీడియా హాల్ ఏదైతే కౌంటింగ్ హాల్కు మీరు వీడియో తీయడానికి కానీ దేనికైనా వెళ్తే అప్పుడు ఇక్కడే పెట్టేసి ఈ మీడియా సెంటర్లోనే పెట్టేసి మీరు కౌంటింగ్ హాల్కు వెళ్ళాల్సి వస్తుంది. కౌంటింగ్ హాల్ దగ్గర ఏదైతే మనకు సెకండ్ టైర్ అంటారు, సెక్యూరిటీలో సెకండ్ టైర్, ఎస్పీ గారు మాట్లాడేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సెకండ్ టైర్ దాటి సెల్ ఫోన్ని మీడియా కూడా అలో చేయడం అనేది ఉండదు. అదేవిధంగా వచ్చేసి మీకు టైం టు టైం రిజల్ట్ ఆ మీడియా సెంటర్లోనే అనౌన్స్ చేయడానికి కూడా వస్తువులు ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీరు అక్కడి నుంచి ఏదైతే మీరు కమ్యూనికేషన్ మీ ఎడిటర్కో ఎవరికైనా పంపించాల్సిన అవసరం ఉంటే అక్కడ ఇంటర్నెట్ వసతితో కంప్యూటర్స్ అవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. సో దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరు కూడా కోరుకుంటున్నాను. సో ఇది మీడియాకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ కేవలం ఈ కౌంటింగ్ సెంటర్లో ఎంట్రీ వచ్చేసి కేవలం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారు, క్యాండిడేట్ క్యాండిడేట్ ఒక ఎలక్షన్ ఏజెంటు, అదేవిధంగా క్యాండిడేట్ ఆథరైజ్డ్గా నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళని మాత్రమే అలౌ చేయడం అనేది జరుగుతుంది.
అదేవిధంగా కౌంటింగ్ కోసం తీసుకోబ తీసుకుంటున్నటువంటి స్టాఫ్ వీళ్ళు తప్ప ఎవరిని కూడా లోపల అలౌ చేయడం అనేది ఉండదు. అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎయిట్ ఓ క్లాక్కి పోస్టల్ బ్యాలెట్తో స్టార్ట్ చేస్తారు అండ్ ఎయిట్ థర్టీకి ఈవీఎం స్టార్ట్ చేస్తారు. అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ విడిగా ఉంది కాబట్టి అసెంబ్లీ సెగ్మెంట్ అది పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ అంతా కూడా ఎయిట్ ఓ క్లాక్కు ప్రారంభమవుతాయి. సో ఇది క్లుప్తంగా కౌంటింగ్కు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను.
జూన్ ఫోర్త్ జరగబోయే ఓట్ల లెక్కింపుల ప్రక్రియ కోసం మన ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం ఆల్రెడీ మేము ప్రియదర్శిని కాలేజ్ కనపర్తిపాడు దగ్గర సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో త్రీ టైర్ త్రీ లేయర్స్లో, సో ఇన్నర్ మోస్ట్ లేయర్ మనకి ఎక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, కౌంటింగ్ హాల్ బిల్డింగ్ లోపల మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ పెట్టడం జరిగింది. దాని తర్వాత బిల్డింగ్ బయట సెకండ్ లేయర్ మిడిల్ లేయర్లో మన state arm police, district arm police ఉంటుంది. Third layer main gate, Priyadarshini college main gate దగ్గర మన డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్ ఉంటుంది. సో అక్కడ కూడా మెయిన్ గేట్ దగ్గర కూడా మేము ఆల్రెడీ రౌండ్ the clock ఒక డిఎస్పీ, ముగ్గురు సిఎస్, ఎనిమిది ఎస్ఐస్ విత్ సఫిషియంట్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ప్రత్యేకంగా candidates, agents plus observers, staff, counting staff వస్తారు కాబట్టి ఆ రోజుకి స్పెషల్ అరేంజ్మెంట్స్ సెపరేట్గా ఉన్నాయి. సో ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు మనము ఓన్లీ అలౌ చేయడం వెహికల్స్, అది కూడా సార్ చెప్పారు, జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు candidates, agents, counting staff, observe అబ్జర్వర్స్కి anyways will be separate arrangement. వీళ్ళకి మాత్రము జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు అలౌ చేస్తాం. అటు నుంచి షటిల్ వెహికల్స్ ఉంటాయి. సో ఆ రోజు వేరే ఎవరన్నా వేరే వాళ్ళకి అలౌ చేయము. దానికి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా ప్రెస్ నోట్ రేపటి వరకు మీకు ఇస్తాము. సో ఏ టైం నుంచి ఏ టైం వరకు మనకి ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. సో ఆ రోజు ఈ మేము చెప్పింది త్రీ టైర్ సెక్యూరిటీ కాకుండా లోపల కూడా ఈవీఎం ట్రాన్స్పోర్ట్ చేయడానికి, స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ తీసుకెళ్ళడానికి, ప్లస్ కౌంటింగ్ హాల్ దగ్గర కూడా సఫిషియంట్ స్టాఫ్ ఉంటుంది. మెన్ ప్లస్ ఉమెన్ స్టాఫ్ కూడా సఫిషియెంట్గా పెడతాము. మెయిన్ గేట్ దగ్గర పెడతాము, పెట్రోలింగ్ ఉంటుంది, ప్లస్ మన కట్ ఆఫ్స్ కూడా పెడతాము. సో మనము ఆ రోజు మొత్తం జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది కాబట్టి మనకి Priyadarshini college will be completely sanitized area. అది క్లియర్గా చెప్తున్నాను. Nobody other than candidates, authorized agents, media, counting staff తప్ప ఎవరినా అలో చేయము. Any gathering criminal action will be initiated, అది క్లియర్గా చెప్తున్నాను. So there'll be no compromise on that. ఎక్కడ కూడా మాబ్ కానీ గ్రూప్ గ్యాదరింగ్ మేము అలో చేయము. And not just Priyadarshini college, జిల్లా మొత్తం మాకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. సో ఇందులో ముఖ్య ముఖ్యంగా ఏంటంటే పోల్ రోజు, పోలింగ్ రోజు మనం ఎంత సీరియస్గా బందోబస్తు చేశామో ఆ రోజు కూడా అంత సీరియస్గానే బందోబస్తు ఉంటుంది.
కౌంటింగ్ సెంటర్ దగ్గర ప్లస్ ప్రతి మండల్లో కూడా స్ట్రైకింగ్ ఫోర్సెస్ పెడుతున్నాము, క్యూఆర్టీస్ పెడుతున్నాము, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటుంది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ రోజు మనము అన్ని ఏర్పాటు చేస్తున్నాము. పొలిటికల్ పార్టీస్ ప్లస్ మనకి తో మన మనవి ఏంటంటే under no circumstances victory processions, rallies allow చేయము. Bursting of fire crackers are also not allowed. D J పెట్టడం అట్లాంటివి ఏం అలౌ చేయలేదు. దాని మీద మనం ప్రత్యేక నిఘా పెట్టున్నాము. Already same has been communicated, all పార్టీస్కి కూడా కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో ఇది కాకుండా జిల్లా మొత్తం మన మొబైల్ మన ఫోర్స్ ఎంత ఉంది జిల్లాలో ఆ రోజుకి అందరిన మొబిలైజ్ చేసి మనము ఆల్మోస్ట్ అదే చెప్పినట్ల పోలింగ్ డే ఎట్లా బందోబస్తు మీరు చూసారు, సిమిలర్ లైన్స్ మీద ఉంటుంది. So there will be no compromise on the law and order situation. Polling రోజు ఎవరైనా ఇది చిన్న చిన్న సంఘటనలు జరిగింది, అందులో ఎట్లా మేము కేసు కట్టాము, వాళ్ళని అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చాము, ఇప్పుడు కూడా ప్రక్రియ అట్లానే ఉంటుంది. Because we're still under the model code of conduct. Police తరపు నుంచి ఆల్రెడీ మీకు తెలుసు కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జిల్లా మొత్తం జరుగుతున్నాయి. సో ఇందులో మనకి ఎవరైనా సపోజ్ క్రాకర్స్ స్టోర్ చేస్తున్నారు ఆ రోజుకి ప్లస్ ఏదైనా ఇది అంటే మనము డెఫినెట్గా సీజ్ చేసి వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది. కౌంటింగ్ ఏరియాన రెడ్ జోన్ కూడా డిక్లేర్ చేశాము. సో ప్రైవేట్ డ్రోన్స్ ఎవరు వాడడానికి లేదు. విక్టరీ ప్రొసెషన్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. సెల్ ఫోన్స్ ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మన main gate Priyadarshini college main gate బయటే సెల్ ఫోన్కి ఒక కౌంటర్ క్లోక్ రూమ్ పెడుతున్నాము. So agents plus candidates plus counting staff కూడా అక్కడే డిపాజిట్ చేస్తారు. వాళ్ళ కూపన్స్ ఇస్తాము విత్ నంబరింగ్. బయట వచ్చినప్పుడు we will ensure that it is return. Bind overs కూడా ఆల్రెడీ చేసినాము. సో ఇందులో ఒక పాయింట్ ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, అంటే కొంతమంది చెప్తున్నారు మన మీద కేసెస్ లేవు ఎందుకు బైండ్ ఓవర్ చేస్తున్నారు. See, once you bind over under one one nought seven C R P C, it is bind over for good behaviour. మీకు ప్రీవియస్ కేసెస్ ఉండడానికి అవసరం లేదు. మన ఇది ప్రివెంటివ్ స్టెప్గా తీసుకుంటున్నాము, సో that ఆ రోజు ఏం జరగకుండా కొద్దిగా వాళ్ళకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి. లాడ్జెస్ హోటల్ చెక్కింగ్స్ జరుగుతుంది. సో ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరైనా అనుమానంగా ఉంటే డెఫినెట్గా వాళ్ళని ఎంక్వైరీ చేస్తాము, ఎందుకున్నారు ఏంటి అంట. సో ఈ ప్రక్రియ మొన్నటి నుంచి స్టార్ట్ అయింది, కౌంటింగ్ రోజు వరకు కూడా కంటిన్యూస్గా ఉంటుంది. సో లాడ్జెస్ హోటల్స్ మీద ప్రత్యేకంగా నిఘా పెట్టున్నాము. మాకు ప్లస్ స్పెషల్ బ్రాంచ్ మీకు తెలుసు జిల్లా, సో స్పెషల్ బ్రాంచ్కి కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా జిల్లాలో ఏదైనా should I say ఏదైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, సో దాని మీద అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేస్తున్నాము.
So all steps from the police side మనము ఆ రోజు కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా మన కౌంటింగ్ ప్రాసెస్ అయిపోవాలి. కౌంటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత కూడా ఎస్పెషలీ రూరల్ ఏరియాస్, రూరల్ మండల్స్లో కూడా పెట్రోలింగ్, నైట్ పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేస్తున్నాము. ఎక్కడ ఏదైనా సంఘటన జరగకుండా మన మనవి ఏంటంటే E C I guidelines plus M C C conduct rules ఏమి ఉన్నాయో ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందే. So we request all the political parties and the candidates to follow the M C C guidelines. Further నేను చెప్పాను, మన ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ మీద డీటెయిల్గా ఒక ప్రెస్ నోట్ ఇచ్చేస్తాము ఆ రోజు. I cannot give the exact election M C C ఉంది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఎంతమంది ఆఫీసర్స్ ఏంటి చెప్పలేము, కానీ సఫిషియంట్ ఫోర్స్ ఉంది. జిల్లా నుంచి మొత్తం ఫోర్స్ మొబిలైజ్ చేస్తున్నాము. సో హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా మనకి కొద్దిగా ఫోర్స్ ఇస్తారు. So one point I want to drive across is election process, polling process ఎంత సీరియస్గా తీసుకున్నామో కౌంటింగ్ రోజు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ అంత సీరియస్గా తీసుకుంటాం.